Welcome to Mr Praveen Network. Sensational report. రాష్ట్రమంతా కోట్లాది మంది ఎదురు చూస్తున్న రైజ్ సంచలన నివేదికతో మీ ముందుకు వచ్చాను. Rise Indian Political Research and Analysis Rise final రిపోర్ట్తో మీ ముందుకు వచ్చింది. ముఖ్యంగా ప్రాంతాల వారీగా ఉత్తరాంధ్రలో ఎవరెవరికి గెలిచే అవకాశం ఉంటుంది, కోస్తాలో ఎవరికి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, ఉభయ గోదావరి జిల్లాల్లో ఎవరెవరికి గెలుపు అవకాశాలు ఎలా ఉన్నాయి, ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి, అలాగే రాయలసీమలో కూడాను ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి అనేది ఓసారి చూద్దాం. ఫస్ట్ ఉత్తరాంధ్రలో తీసుకుంటే ఉత్తరాంధ్రలో 34 అసెంబ్లీ సెగ్మెంట్లు ఉంటే 7 సెగ్మెంట్లలో వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు ఉన్నాయి. జనసేన పార్టీకి 3 సీట్లు దక్కే అవకాశం ఉంటుంది. తెలుగుదేశం పార్టీకి 15 సీట్లు గెలిచే అవకాశం అయితే ఉంది. క్లోజ్ కంటెస్ట్ అంటే టైట్ ఫైట్లో ఉన్నాయి ఒక 9 అసెంబ్లీ సెగ్మెంట్లు. అంటే ఉత్తరాంధ్రలో 34లో మెజారిటీ ఎక్కువగా తెలుగుదేశం పార్టీకి 15, జనసేనకు 3, అలాగే వైఎస్ఆర్సీపీ అధికార పార్టీ 7 అసెంబ్లీ సెగ్మెంట్లో, అలాగే టైట్ ఫైట్ అయితే 9 అసెంబ్లీ సెగ్మెంట్లో ఉంటుంది. గోదావరి జిల్లాల్లో 34 అసెంబ్లీ సెగ్మెంట్లో వైఎస్ఆర్సీపీకి కేవలం 4 వచ్చే అవకాశం ఉంటుంది. జనసేన పార్టీకి అత్యధికంగా 7 వచ్చే అవకాశం ఉంటుంది. అంటే జనసేనకి అక్కడ ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. తెలుగుదేశం పార్టీకి 16 వరకు ఛాన్స్ ఉంది. టైట్ ఫైట్లు అయితే, క్లోజ్ కంటెస్ట్లు అయితే 7 వరకు వచ్చే అవకాశం అయితే ఉన్నాయి. ఈ రానున్న 2 రోజుల్లో పోల్ మేనేజ్మెంట్ ఎవరు పక్కాగా చేసుకుంటే వాళ్ళకే గెలుపు అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అందుకని ఈ అంకెలు కొంతవరకు తారుమారు అయ్యే అవకాశం కూడా ఉంటుంది. కోస్తా ప్రాంతంలో దాదాపు 55 సీట్లలో Rise in depth research and analysis చేసినప్పుడు వైఎస్ఆర్సీపీకి 55లో కేవలం 5 మాత్రమే దక్కే అవకాశం ఉంటుంది. తెలుగుదేశం పార్టీకి 35, జనసేన పార్టీకి 2, బీజేపీకి ఒక 2 వరకు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. టైట్ ఫైట్లు అయితే హోరాహోరీ పోర్ అనేది ఇంకో 11 స్థానాల్లో ఖచ్చితంగా టైట్ ఫైట్ అయితే ఉంటుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డికి పట్టున్న అలాగే వైఎస్ఆర్సీపీకి పట్టున్న రాయలసీమ జిల్లాలో ఈసారి గణాంకాలు ఎలా ఉండబోతున్నాయి అంటే 52 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీకి 19, తెలుగుదేశం పార్టీకి 16, జనసేన పార్టీకి 1, బీజేపీకి 1, అలాగే క్లోజ్ కంటెస్ట్ అయితే టైట్ ఫైట్ అయితే ఒక 15 వరకు ఉండే అవకాశం ఉంది. ఈ 15లో కూడాను మెజారిటీ పార్టు ఖచ్చితంగా ఒక 10 వరకు వైఎస్ఆర్సీపీకి వెళ్ళే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. సో మళ్ళీ ఉత్తరాంధ్ర నుంచి వద్దాం. ఉత్తరాంధ్రలో తాజా గణాంకాలు ఏం చెప్తున్నాయో ఒకసారి చూద్దాం. Rise Indian Political Research and Analysis ప్రకారం, మన సర్వే ప్రకారం ఇచ్చాపురం తెలుగుదేశం పార్టీకి ఎడ్జ్ ఉంది. పలాస క్లోజ్ కంటెస్ట్లోనే ఉంది. టెక్కలి తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుంటుంది. నర్సన్నపేట టైట్ ఫైట్లో తెలుగుదేశం పార్టీకి ఎడ్జ్ ఉంది. అలాగే శ్రీకాకుళం అయితే క్లోజ్ కంటెస్ట్లో ఉంది, స్టిల్ టైట్ ఫైట్లో ఉంది. ఆమదాల వలస తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. పాతపట్నం క్లోజ్ కంటెస్ట్లో ఉంది, టైట్ ఫైట్లో ఉంది. రాజం ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకే ఎడ్జ్ ఉంది. పాతపట్నం స్టిల్ టైట్ ఫైట్లో ఉంది. రాజాం ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుంటుంది. ఎచ్చెర్ల వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉంది. బొబ్బిలి తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. చీపురుపల్లి టైట్ ఫైట్లో ఉంది. ఇది వాస్తవానికి గతంలో వైఎస్ఆర్సీపీ సీటు, ప్రజెంట్ మన సర్వే ప్రకారం ఇక్కడ టైట్ ఫైట్ అయితే ఉంది. విజయనగరం తెలుగుదేశం పార్టీ, నెల్లిమర్లలో ఇంకా సేమ్ పరిస్థితే ఉంది, క్లోజ్ కంటెస్ట్లోనే ఉంది. గజపతి నగరం వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉంది. పార్వతీపురం ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ, అలాగే పాలకొండ ఎస్టీ రిజర్వ్ నియోజకవర్గం క్లోజ్ కంటెస్ట్లో ఉంది, కాస్త జనసేనకి ఎడ్జ్ ఉంది. కురుపాం క్లోజ్ కంటెస్ట్లో ఉంది. ఇది వాస్తవానికి ఇంతకు ముందు వరకు మాత్రం వైఎస్ఆర్సీపీ క్లియర్ మ్యాండేట్తో గెలిచే సీట్ అనుకున్నాం. సాలూరు ఎస్టీ రిజర్వ్ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉంది. పాడేరు వైఎస్ఆర్సీపీ, అరకు ఎస్టీ రిజర్వ్ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ, భీమిలి తెలుగుదేశం పార్టీ, అలాగే శృంగవరపుకోట తెలుగుదేశం పార్టీ, గాజువాక తెలుగుదేశం పార్టీ, అలాగే Visakha east Telugu Desam party, Visakha west Telugu Desam party విజయం సాధించాల్సింది ప్రస్తుతానికి తెలుగుదేశం పార్టీ ఎడ్జ్ ఉంది. విశాఖ సౌత్ క్లోజ్ కంటెస్ట్లో ఉంది. విశాఖ నార్త్ వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉంది. చోడవరం బహుశా విశాఖ పార్లమెంట్ సెగ్మెంట్లో ఒకే ఒక్కటి వైఎస్ఆర్సీపీకి దక్కే అవకాశం కనిపిస్తోంది. మాడుగుల క్లోజ్ కంటెస్ట్లో ఉంది, ఇది కొంతవరకు టర్న్అవుట్ అయింది. అనకాపల్లి జనసేన పార్టీ గెలుస్తుంది. పెందుర్తి కూడా జనసేన పార్టీకే ఉంది. యలమంచిలి జనసేన పార్టీకి ఉంది. పాయకరావుపేట ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. నర్సీపట్నం తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. మరోసారి నేను ప్రస్తావిస్తున్నాను, ఈ రెండు రోజులు కూడాను చాలా కీలకం. పోల్ మేనేజ్మెంట్ ఎవరు కరెక్ట్గా చేయగలిగితే, బూత్ మేనేజ్మెంట్, ఏజెంట్ వ్యవస్థ ఇదంతా కూడా పక్కాగా చేసుకుంటే ఖచ్చితంగా వాళ్ళకే ఈ క్లోజ్ కంటెస్ట్లో ఉన్నవి, తర్వాత ఎడ్జ్లో ఉన్నవి వాళ్ళకే ఎక్కువ అవకాశాలు ఉంటాయి. పోల్ మేనేజ్మెంట్ సరిగ్గా చేసుకున్న వాళ్ళకే ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఇది ఉత్తరాంధ్ర పరిస్థితి. ఉత్తరాంధ్రలో దాదాపు 4 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీకి 7, జనసేన పార్టీకి 3, అలాగే తెలుగుదేశం పార్టీకి 15, క్లోజ్ కంటెస్ట్ అయితే 9 ఉన్నాయి. ఇక ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలకు వెళ్తే రంపచోడవరం ఎస్టీ రిజర్వ్ నియోజకవర్గం, ఇది అరకు పార్లమెంట్ సెగ్మెంట్లో ఉంటుంది. ప్రస్తుతానికి వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉంది. తుని స్టిల్ వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉంది. Prathipadu Telugu Desam party, Pithapuram Janasena, Kakinada rural Janasena, Peddapuram Telugu Desam party, Kakinada city tight fight నుంచి టీడీపీకి ఎడ్జ్ వచ్చింది. జగ్గంపేట తెలుగుదేశం పార్టీ, అనపర్తి క్లోజ్ కంటెస్ట్లో ఉంది. అనపర్తి వైఎస్ఆర్సీపీ, గతంలో వైఎస్ఆర్సీపీ అనుకున్నాం, ప్రస్తుతానికైతే క్లోజ్ కంటెస్ట్లో ఉంది. రాజానగరం జనసేన పార్టీకి ఎడ్జ్ ఉంది. రాజమండ్రి సిటీ తెలుగుదేశం పార్టీకి ఎడ్జ్ ఉంది. రాజమండ్రి రూరల్ క్లియర్గా తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. కొవ్వూరు తెలుగుదేశం పార్టీకి ఎడ్జ్ ఉంది. నిడదవోలు క్లోజ్ కంటెస్ట్ ఉంది. గోపాలపురం కూడాను, అలాగే రామచంద్రాపురం, ఈ 3 నియోజకవర్గాల్లో కూడాను హోరాహోరీ పోరు తప్పదు. Mummidivaram Telugu Desam party, Amalapuram SC reserve నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ, రాజోలు ఇది జనసేన సీట్ కాస్త ప్రస్తుతం టైట్ ఫైట్లో ఉంది. ఇలాంటి సీట్లన్నీ కూడాను పోల్ మేనేజ్మెంట్లో ఏదో ఒక పార్టీకి అనుకూలంగా మారే అవకాశం అయితే ఉంటుంది. గన్నవరం జనసేన పార్టీకి ఎడ్జ్ ఉంది. కొత్తపేట క్లోజ్ కంటెస్ట్లో ఉంది. మండపేట తెలుగుదేశం పార్టీ, ఆచంట తెలుగుదేశం పార్టీకి ఎడ్జ్ ఉంది. భీమవరం జనసేన పార్టీ, అలాగే నర్సాపురం జనసేన పార్టీ, పాలకొల్లు తెలుగుదేశం పార్టీ, తాడేపల్లిగూడెం జనసేన పార్టీకి ఎడ్జ్ ఉంది. తణుకు తెలుగుదేశం పార్టీ, అలాగే ఉండి టీడీపీ, ఉంగుటూరు కూడాను జనసేన పార్టీ, అలయన్స్లో జనసేన పార్టీకి ఎడ్జ్ ఉంది. దెందులూరు మంచి మెజారిటీతో గెలిచే నియోజకవర్గం వైఎస్ఆర్సీపీకి దెందులూరు ప్రస్తుతం వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉంది. ఇది మారిన మారే అవకాశాలు అయితే ఉంటుంది చివరి నిమిషంలో. ఏలూరు తెలుగుదేశం పార్టీ, అలాగే పోలవరం వైఎస్ఆర్సీపీ ఎడ్జ్ ఉంది. చింతలపూడి తెలుగుదేశం పార్టీ. సో ఇక్కడ కూడాను ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలో 34 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీకి 4, జనసేన పార్టీకి 7, తెలుగుదేశం పార్టీకి 16, అలాగే టైట్ ఫైట్ అయితే ఒక 7 వరకు ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు ఈ 4 ఉమ్మడి జిల్లాల్లో ఎలాంటి వాతావరణం ఉంది, ఏ ఏ పార్టీకి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉందో ఒకసారి చూద్దాం. ఫస్ట్ నూజివీడు టైట్ ఫైట్ ఉంది. కైకలూరు బీజేపీకి ఎడ్జ్ ఉంది. తిరువూరు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉంది. విజయవాడ వెస్ట్ అనూహ్యంగా బీజేపీకి ఎడ్జ్ ఉంది. విజయవాడ ఈస్ట్ వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉంది, ఇది ఫ్లక్చుయేట్ అవుతుంది. విజయవాడ సెంట్రల్ తెలుగుదేశం పార్టీ, అలాగే మైలవరం తెలుగుదేశం పార్టీ, నందిగామ ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ, జగ్గయ్యపేట తెలుగుదేశం పార్టీ, అలాగే గన్నవరం తెలుగుదేశం పార్టీ, మచిలీపట్నం కూడా తెలుగుదేశం పార్టీ. వాస్తవానికి ఇక్కడ ఒక విషయం ప్రస్తావించుకోవాలి, ఎందుకంటే ముఖ్యంగా ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల్లో అలయన్స్కి ఎక్కువ సీట్లు వచ్చే అవకాశం ఉందనేది అందరూ ఊహించారు. కాకపోతే అనూహ్యంగా కృష్ణా, గుంటూరు, నెల్లూరు, ప్రకాశం ఈ 4 జిల్లాల్లో మెజారిటీ సీట్లు కూటమికి చెందుతున్నాయనేది మనకి స్పష్టంగా అర్థమవుతోంది. జగ్గయ్యపేట టీడీపీ, అలాగే గన్నవరం టీడీపీ, గుడివాడ తెలుగుదేశం పార్టీకి ఎడ్జ్ ఉంది, పెడన తెలుగుదేశం పార్టీకి ఎడ్జ్ ఉంది, అవనిగడ్డ జనసేన పార్టీకి ఎడ్జ్ ఉంది, Penamaluru Telugu Desam party, Pamarru SC reserve నియోజకవర్గం వైఎస్ఆర్సీపీకి ఉంది, తాడికొండ ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ, మంగళగిరి తెలుగుదేశం పార్టీ, అలాగే ప్రత్తిపాడు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం Telugu Desam party, Ponnuru TDP, Tenali Janasena party, Guntur west TDP seat కాస్త క్లోజ్ కంటెస్ట్లోకి వెళ్ళింది. గుంటూరు ఈస్ట్ స్టిల్ టైట్ ఫైట్లోనే ఉంది. పెదకూరపాడు తెలుగుదేశం పార్టీకి ఎడ్జ్ ఉంది. చిలకలూరిపేట తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. నర్సరావుపేట క్లోజ్ కంటెస్ట్లో ఉంది. సత్తెనపల్లి టీడీపీకి వస్తుంది. వినుకొండ క్లోజ్ కంటెస్ట్లో ఉంది. గురజాల తెలుగుదేశం పార్టీకి ఎడ్జ్ ఉంది. మాచర్ల టైట్ ఫైట్లో ఉంది. వేమూరు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం టీడీపీకి ఉంది. బాపట్ల వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉంది.
రేపల్లె తెలుగుదేశం పార్టీ, అలాగే Parchur Telugu Desam party, Addanki TDP, Chirala close కంటెస్ట్లో ఉంది. సంతనూతలపాడు తెలుగుదేశం పార్టీకి ఎడ్జ్ ఉంది. చీరాల వాస్తవానికి ఇంతకుముందు కాంగ్రెస్కి ఎడ్జ్ ఉండింది, ప్రస్తుతానికి అయితే మాత్రం టైట్ ఫైట్లో ఉంది. సంతనూతలపాడు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం టీడీపీకి ఎడ్జ్ ఉంది. ఎర్రగొండపాలెం ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉంది. దర్శి టైట్ ఫైట్లో ఉంది. దర్శి కూడాను ఫస్ట్ వైఎస్ఆర్సీపీ, తర్వాత టీడీపీ ఎడ్జ్ ఉంది, తర్వాత ప్రస్తుతానికైతే మాత్రం క్లోజ్ కంటెస్ట్లో ఉంది. ఒంగోలు తెలుగుదేశం పార్టీ, కొండపి టీడీపీ ఎడ్జ్ ఉంది. మార్కాపురం తెలుగుదేశం పార్టీకి ఎడ్జ్ ఉంది. గిద్దలూరు క్లోజ్ కంటెస్ట్లో ఉంది. కనిగిరి టీడీపీకి ఎడ్జ్ ఉంది. కందుకూరు తెలుగుదేశం పార్టీకి ఎడ్జ్ ఉంది. కావలి తెలుగుదేశం పార్టీ, అలాగే ఆత్మకూరు క్లోజ్ కంటెస్ట్లో ఉంది. కోవూరు టీడీపీకి ఎడ్జ్ ఉంది. Nellore city TDP, Nellore rural కూడా టీడీపీ. ఉదయగిరి తెలుగుదేశం పార్టీకి ఎడ్జ్ ఉంది. సర్వేపల్లి క్లోజ్ కంటెస్ట్లో ఉంది. సూళ్లూరుపేట తెలుగుదేశం పార్టీకి ఎడ్జ్ ఉంది. వెంకటగిరి తెలుగుదేశం పార్టీ. ఈ 4 ఉమ్మడి జిల్లాల్లో తీసుకుంటే వైఎస్ఆర్సీపీకి కేవలం ఈ 55లో కేవలం 5 వచ్చే అవకాశం ఉంటుంది. తెలుగుదేశం పార్టీకి 35 వరకు, జనసేనకి 2, అలాగే బీజేపీకి ఒక 2 వచ్చే అవకాశం అయితే ఉంటుంది. క్లోజ్ కంటెస్ట్ టైట్ ఫైట్లో 11 వరకు ఉండే అవకాశం ఉంటుంది. ఈ క్లోజ్ కంటెస్ట్లో మెజారిటీ సెగ్మెంట్స్ వైఎస్ఆర్సీపీకి వెళ్లే అవకాశాలే ఉన్నాయి. ఇక రాయలసీమ రిపోర్ట్ తీసుకుంటే తిరుపతి టైట్ ఫైట్ నుంచి వైఎస్ఆర్సీపీ, వైఎస్ఆర్సీపీ నుంచి ప్రజెంట్ జనసేన పార్టీకి ఎడ్జ్ ఉంది. శ్రీకాళహస్తి క్లోజ్ కంటెస్ట్లో ఉంది. సత్యవేడు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీకి ఉంది. చంద్రగిరి క్లోజ్ కంటెస్ట్లో ఉంది. ఇది వాస్తవానికి ఇంతకు ముందు వైఎస్ఆర్సీపీ ఖాతాలో వేసుకున్నదే, ప్రస్తుతానికైతే మాత్రం ఇక్కడ టైట్ ఫైట్ ఉంది. Nagari TDP, GD Nellore SC reserve నియోజకవర్గం వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉంది. చిత్తూరు టైట్ ఫైట్లో ఉంది. పూతలపట్టు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకి ఎడ్జ్ ఉంది. పలమనేరు తెలుగుదేశం పార్టీ, కుప్పం తెలుగుదేశం పార్టీ, రాజంపేట వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉంది. కోడూరు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉంది. రాయచోటి వైఎస్ఆర్సీపీ, తంబల్లపల్లి వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉంది. రాయచోటి, కోడూరు, రాజంపేట అండ్ తంబల్లపల్లి ఈ 4 కూడాను వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉన్నాయి. పీలేరు తెలుగుదేశం పార్టీకి ఎడ్జ్ ఉంటే మదనపల్లి క్లోజ్ కంటెస్ట్లో ఉంది. పుంగనూరు వైఎస్ఆర్సీపీ, బద్వేలు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉంది. కడప క్లోజ్ కంటెస్ట్లో ఉంది. కమలాపురం వైఎస్ఆర్సీపీ, అలాగే ప్రొద్దుటూరు క్లోజ్ కంటెస్ట్లో ఉంది. మైదుకూరు టైట్ ఫైట్లో ఉంది. అలాగే పులివెందుల వైఎస్ఆర్సీపీ, ఆళ్లగడ్డ టైట్ ఫైట్లో ఉంది. శ్రీశైలం తెలుగుదేశం పార్టీ, అలాగే నందికొట్కూరు వైఎస్ఆర్సీపీ, నంద్యాల కూడా వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉంది. బనగానపల్లి తెలుగుదేశం పార్టీ, డోన్ క్లోజ్ కంటెస్ట్లో ఉంది. Panyam YSRCP, Kurnool Telugu Desam party, Kodumur SC reserve నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ, ఎమ్మిగనూరు తెలుగుదేశం పార్టీకి ఎడ్జ్ ఉంది. మంత్రాలయం క్లోజ్ కంటెస్ట్లో ఉంది. ఆదోని వైఎస్ఆర్సీపీ, ఆలూరు వైఎస్ఆర్సీపీ, అలాగే పత్తికొండ కూడా క్లోజ్ కంటెస్ట్లో ఉంది.
రాయదుర్గం తెలుగుదేశం పార్టీకి ఎడ్జ్ ఉంది. ఉరవకొండ తెలుగుదేశం పార్టీ, గుంతకల్లు టైట్ ఫైట్లో ఉంది. తాడిపత్రి టైట్ ఫైట్లో ఉంది. సింగనమల ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం టైట్ ఫైట్లో ఉంది. అనంతపురం అర్బన్ అనూహ్యంగా వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ వచ్చింది. కళ్యాణదుర్గం తెలుగుదేశం పార్టీ ఎడ్జ్ ఉంది. మడకశిర ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీకి ఉంది. హిందూపురం తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. పెనుకొండ తెలుగుదేశం పార్టీకి ఎడ్జ్ ఉంది. పుట్టపర్తి తెలుగుదేశం పార్టీకి ఎడ్జ్ ఉంది. ధర్మవరం బీజేపీకి ఎడ్జ్ ఉంది. ఈ టైట్ ఫైట్ నుంచి బీజేపీకి ఎడ్జ్ ఉంది. కదిరి తెలుగుదేశం పార్టీకి ఎడ్జ్ ఉంది. రాప్తాడు క్లోజ్ కంటెస్ట్లో ఉంది. చివరి 4 నియోజకవర్గాలు ఎడ్జ్లో ఉన్నాయి కాబట్టి ఇది పోల్ మేనేజ్మెంట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. చివరి 2 రోజులు అనేది చాలా కీలకం కానుంది. ఓవరాల్గా తీసుకుంటే రైజ్ రాయలసీమ రిపోర్ట్ ప్రకారం చూస్తే 52 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీకి 19, తెలుగుదేశం పార్టీకి 16, అలాగే జనసేన పార్టీకి 1, బీజేపీకి 1 వచ్చే అవకాశం ఉంటుంది. క్లోజ్ కంటెస్ట్లు అయితే 15 ఉంటుంది. ఈ 15లో కూడాను వైఎస్ఆర్సీపీకి ఎక్కువ వెళ్ళే అవకాశాలు అయితే ఉంటాయి. సో ఓవరాల్గా చూసుకుంటే రైజ్ ఏపీ ఫైనల్ రిపోర్ట్ ఏంటంటే నిన్నటి వరకు అంటే 9/5/2024 వరకు అయితే కూటమి 101 నుంచి 114 సీట్లు దక్కే అవకాశం అయితే ఉంటుంది. 175 నియోజకవర్గాల్లో ఎక్కడెక్కడ ఎవరెవరు గెలిచే అవకాశం ఉంటుంది. తర్వాత కొన్ని అంకెలు అయితే తారుమారు అయ్యే అవకాశం ఉంటుంది. పదే పదే ఒకే విషయం చెప్తున్నాను, పోల్ మేనేజ్మెంట్ అనేది చాలా కీలకం. చివరి 2 రోజులు చాలా కీలకం కాబట్టి కొన్ని ఇటు అటు తారుమారయ్యే అవకాశం కూడా ఉంటుంది. Indian political research and analysis waiting is over. Andhra Pradesh ఎన్నికల విషయంలో ఇదే final report. Thanks to Rise team and viewers. Thank you. Rise Indian political research and analysis కర్ణాటకలో తన విశ్వసనీయతను చాటుకుంది. తెలంగాణలో కూడా నువ్వు ప్రీపోల్ సర్వేతో ఎగ్జాక్ట్ ఫిగర్ ఏదైతే కాంగ్రెస్ 64 నుంచి 70 వస్తుందని చెప్పిందో అదే ఖచ్చితంగా నిజమైంది. ఆంధ్రప్రదేశ్లో కూడా రైజ్ మనం చెప్పిన ఫలితాలే వస్తాయనేది గట్టిగా బలంగా విశ్వసిస్తున్నాం.